ఒరే దేవుడు అంటా నువ్వు షూ వేసుకోపోయినావు అని అనుకుంటారేమో. రంధ్రాలు కదా, అంత ఈజీగా పట్టం. చూడండి మళ్ళా పెద్ద లోయలాగా అయితే ఉంది, చిన్న రంధ్రము. బాబా సన్నగా లేదు, బీభత్సంగా ఉన్నాయి. వెళ్దాం పైకి, లైట్ పట్టుకొని. ఇది ఇక్కడ పరిస్థితి. గబ్బిలాలు బాబా అవి తిరుగుతూ ఉంటే వాటి గాలికి నాకైతే చల్లగా ఉంది, మొత్తం నీళ్ళే.
చూడండి.
బాబా ఒక్కసారి పైకి చూపిన కొన్ని వేల గబ్బిలాలు ఉన్నాయి. మీకు మైక్లో రికార్డ్ అవుతుందో లేదో కానీ గబ్బిలాల సౌండ్ అయితే మాత్రం బీభత్సంగా వస్తూ ఉంది. చాలా కష్టపడితే లోపలికి దాంకోనికి నేను అట్లా చూడండి, ఇగో ఇట్లా ఉన్నా అనుకో, కింద వాళ్ళకి ఎవరికి నేను అసలు అవపరానే అవపరాలు.
వెళ్ళాలి మనం.
ఈ చిన్న రంధ్రం నుంచి మనం వెళ్ళాలి కదా, సో మనం లోపలికి పోనీయకుండా కళ్ళకు వచ్చి కొడతాం. ఈరోజు ఇప్పుడే పోయింది గబ్బిలము. ఇలాంటి ప్లేసుల్లో పాములు ఎక్కువ ఉండేదానికి ఛాన్స్ ఉంది.
வாழாயன் வாழ்வை வாழவே
Hi friends, welcome to Saaho Rudra adventure, another adventure vlog. మృగం లాంటి మనిషి తమ్ములైన చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ రోజు మనం ఎలాంటి adventure వ్లాగ్ చేసినామో. ఈ గుహ స్టోరీ వచ్చేసి ఒక స్త్రీ గర్భం దాల్చి మృగం లాంటి ఒక బాబుకి, చిన్న బాబుకి జన్మనిస్తుంది. అంటే అది చూస్తానే ఆ పిల్లడు ఎట్లుండంటే మృగంలాగా కనిపిస్తాడు. ఆ ఊరి ప్రజలందరూ వచ్చి వింతగా జన్మించిండు, ఊరికి ఏదైనా ఆపద రావచ్చు అనే ఉద్దేశంతో ఆ స్త్రీని ఆ పిల్లని ఇద్దరిని ఊర్లోంచి బహిష్కరణ అంటే తరిమేస్తారు కదా, అలా చేస్తారు. అప్పుడు ఆమె ఊరు ఊరు తిరుక్కుంటా వచ్చి మనం ఇప్పుడు చూపించబోయే గుహలో అయితే దాక్కుని అక్కడే జీవనం సాగిస్తూ ఉంటుంది. కొద్ది రోజులకి ఆమె కూడా చనిపోయిన తర్వాత ఆ పిల్లవాడు పెరిగి పెద్ద అయ్యి ఆహారం కోసం ఈ చుట్టుపక్కల అదే గొర్రెలు మేపుకొని వచ్చినప్పుడు కానీ మేకలు అవి వచ్చినప్పుడు వాటిని పట్టుకొని తెచ్చుకొని ఈ గుహలో తిని అట్లా చేస్తూ ఉండేవాడని ఇక్కడైతే ప్రజలు చెప్పినారు మనకి. సో ఈరోజు మనము అలాంటి గుహను ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినాము. ఇంకా లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మరొకసారి అడుగుతున్నా, ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల మాకు మరింత బూస్టప్గా ఉంటుంది, వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఇంకా let's start our video. Friends, ఇంకా మనం లేట్ చేయకుండా గుహలోకి వెళ్ళిపోదాము. స్టార్టింగ్ స్టార్టింగ్ చూడండి మొత్తం అంతా ఎట్లుందో. ఇది చూసినాకైతే ఏదో ఒక మరో ప్రపంచం లేకపోతా అంటే మనకు అనిపిస్తూ ఉంటుంది. ముందు మాకు ఈ లైట్ ఉండాలా, లేకపోతే కనుక చాలా ప్రాబ్లం. ముందు ఏ పక్క ఏముందో ఏమో మనకైతే తెలియదు. ఇది మనం ఇప్పుడు వెళ్ళబోయే గుహలోకి వెళ్ళబోయే ప్లేస్. ఈ రంధ్రం గుండా అయితే వెళ్ళాలా. పైన కూడా మనకు ఏం చెప్పినారంటే పైనే ఆ మృగం లాంటి మనిషి దాంకొని ఉండి గుహలోకి ఎవరన్నా జంతువులు వచ్చినప్పుడు వాటిని పట్టుకొని తీసుకుపోయి తినేవాడు అని అయితే మనకు చెప్పినారు. పైకి కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇలాంటి ప్లేసుల్లో పాములు ఎక్కువ ఉండేదానికి ఛాన్స్ ఉంది. బాబా లోపలైతే కూర్చుంటే ఎంత ప్లేస్ ఉంది అసలు దాంకోనికి. నేను అట్లా చూడండి, ఇదో ఇట్లా ఉన్నా అనుకో కింద వాళ్ళకి ఎవరికి నేను అసలు అవపరానే అవపరాను. ఇంకా అదే మృగం ఆ మనిషి ఇక్కడ దాంకొని ఆ జంతువులు ఏమైనా వచ్చినప్పుడు పట్టుకొని ఇక్కడే చంపి తినడం లాంటివి చేసేవాళ్ళంట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా చూడండి చిన్న చిన్న రంధ్రాలు కూడా ఉన్నాయి, గబ్బిలాలు పోయి వస్తున్నాయి. అంటే ఇంకా లోపలికి దారి కూడా ఉంటుంది, కానీ మనం వెళ్ళలేం కాబట్టి ఇంకా మనము నేరుగా మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళే దారిలో చూడండి మళ్ళా పెద్ద లోయలాగా అయితే ఉంది, చిన్న రంధ్రము. బాబా సన్నగా లేదు బయట బొక్క చూడ చూపి ఒకసారి పడితే అంతే, ఇంకా లోయలో పడతాం. ఈ నుంచి దారుందని చెప్పి పోయినాం అనుకో ఇంక అంతే. అంటే మనమైతే పడ్డాం, కానీ ఇలాంటి చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి ఉంటాయి కదా, చీలికలు ఉంటాయి కదా, వీటిలో పాములు ఉండడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. అందుకే ఒకసారి గుహలోకి వెళ్ళి చూసుకొని అంతా మనకు సేఫ్ అనిపించినప్పుడే మేము వీడియో షూట్ చేస్తాం. చూడండి పొరక్కట్టి కూడా పెట్టిండ్రు,
నువ్వు ఆ లైటు తీ ఆపకుండా చేసుకో. ప్రతిసారి నాకు ఎదురు పెడతాను.
ఇట్లా పెడతా ఆయనకి పొరక్కట్టి చూడండి. అలాగే స్టార్టింగ్ స్టార్టింగ్లో మనకి ఇక్కడ ఇది మట్టి ఉంది కదా, ఇది అంతా ఇదంతా గబ్బిలాల పెంట ఎరువు మీద తయారైపోద్ది. సరే పైన ఒకసారి చూసుకోండి, అంతా లోపలికి వెళ్తే చాలా లోపలికి గుహ ఉందని, అలాగే స్వయంభూ శివలింగం, నంది, వినాయకుడి విగ్రహాలు కూడా ఉన్నాయని చెప్పి మనకు చెప్పినారు. ఈ ప్లేస్ వరకు అదే మృగం లాంటి మనిషి కాలక్రమేణా అంతరించిపోయిన తర్వాత ఈ ఊరి గ్రామ ప్రజలు అసలు గుహలో ఎట్లుంది ఏమి అని తెలుసుకోవడానికి అయితే చాలా భయపడుతూనే వచ్చినారంట. వచ్చిన తర్వాత అక్కడ చూస్తే ఆ ప్రదేశంలో ఆ మృగం లాంటి మనిషి ఉన్న ఆనవాళ్ళు వాళ్ళకైతే కనిపించినాయి. అలాగే చూసినప్పుడు వాళ్ళకి ఇక్కడ ఈ రంధ్రం కూడా అవపచ్చినది. అసలు ఇంకా ఇక్కడ ఏముంది అని వాళ్ళు లోపలికి వెళ్ళి చూసినప్పుడు వాళ్ళకి అప్పట్లో స్వయంభూ శివలింగం, అలాగే నంది, వినాయకుడి విగ్రహాలు స్వయంభుడి లోపల కనిపించినాయంట. సో ఆ నమ్మకంతో వాళ్ళు ఇప్పటికీ ఇక్కడైతే ఈ ఊరి ప్రజలు పూజలు చేస్తూ ఉంటారు. మూఢనమ్మకాలు ప్రోత్సహించడం మా ఉద్దేశం కాదు, కానీ ఉన్న చరిత్రని చూపించడమే మా ఉద్దేశము. ఇక్కడ ఏముందో మేము అదే చూపిస్తాము, అదే చెప్తాము మీకు. ఇంకా మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళడం కూడా చాలా కష్టమే. ఇలాంటి టైంలో మనకి ఇలాంటి నీళ్ళు ఉపయోగపడతాయి. చూడండి గబ్బిలాలు ఈ చిన్న రంధ్రం నుంచి మనం వెళ్ళాలి కదా, సో మనం లోపలికి పోనీయకుండా కళ్ళకు వచ్చి కొడతాం. ఈరోజు ఇప్పుడే పోయింది గబ్బిలము. జాగ్రత్త పోవాలి లోపలికి. బా మీకు మైక్లో రికార్డ్ అవుతుందో లేదో కానీ గబ్బిలాల సౌండ్ అయితే మాత్రం బీభత్సంగా వస్తూ ఉంది. చాలా కష్టపడితే లోపలికి వెళ్ళాలి మనం. లోపలికి వచ్చేసిన ఇదేనా స్టార్టింగ్ స్టార్టింగ్లో చూడండి, గుహలోకి వెళ్ళేటప్పుడు నైట్ అంటే మనం అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్విప్మెంట్ అన్నీ తీసుకొని గుహలోకి వస్తాం కాబట్టి మనకేం కాదు. కానీ కొంతమంది భక్తులు ఊరికి అలాగే వస్తారు కదా, వాళ్ళు ఇక్కడ ప్రమిదల్లో దీపారాధన చేసుకొని ఆ వెలుతురులో స్వామి దర్శనం అయితే చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ దారి పొడవునా మనకు అవే కనిపిస్తూ ఉంటాయి. బాబా ఒక్కసారి పైకి చెప్పిన కొన్ని వేల గబ్బిలాలు ఉన్నాయి.
ముందు వారం
ఓకే ఓకే స్టార్టింగ్లో కొన్ని మొత్తం గుహ అంతా ఇదే హైలైట్ పాయింట్. చూడండి అల్లాడుతూనే కొట్టుకుంటా వీళ్ళు ఎవరో వచ్చిండ్రు, మా చైనా వాళ్ళేమో తింటారు గబ్బి మనల్ని అని అనుకుంటా ఉంటాయి. వాడి మన భాష రాదు, వాడి భాష చెప్పడానికి మనకైతే వాడి భాష రాదు. ఎక్కడికి పోయినా కానీ గబ్బిలాలు మనకి చుట్టాలు. ఎందుకంటే ఆ గుహలో పోయినా కానీ ఈ గబ్బిలాలతో పెద్ద పంచాయతీ మనకి. ఇంకా స్టార్టింగ్ చూసినట్టయితే ఒరే దేవుడు అంటా నువ్వు షూ వేసుకుని పోయినావు అని అనుకుంటారేమో, కానీ గుహలో చూడండి చిన్న చిన్న బొద్దింకలు పురుగులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఉత్తకాలు అయినా వస్తే కానీ మనకు ఖచ్చితంగా ప్రాబ్లం అయింది కాబట్టి నేను షూ వేసుకుని వచ్చిన, ఎవరు తప్పుగా అనుకోకండి. ఇది వచ్చేసి చెరుగ్గల, ఇవి ఎలక్కాయలు, టెంకాయలు, కంకి, ఇవన్నీ లాస్ట్ వినాయక చవితికి అయితే వచ్చి పెట్టినారంట. పెట్టిన వాళ్ళే మనకు చెప్పి వాళ్ళే గుహ చూపిస్తున్నారు ప్రమిదలు. ఇంకా మనము ఇక్కడ నుంచి కొంచెం చూసుకున్నట్లయితే ఈ దారి గుండా ఈ దారి గుండా లోపలికి వెళ్తే మనకు స్వయంభూ శివలింగము అలాగే నంది వినాయకుడి విగ్రహాలు కనపస్తాయని చెప్పినారు. కానీ చూడండి మొత్తం నీళ్ళే, మనం ఈ దారి గుండా పోలేము. ఒకసారి ఇట్లా పైకి కూడా వెళ్ళి చూద్దాం ఏముందా అని. కొంచెం వెనక్కి బాబు చూసుకోనికి అది నేను ఇట్లా మాకేం చెప్తానంటే పైన కూడా కొన్ని బొక్కలు ఉన్నాయి, ఆ వాటి కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందేమో చూడండి అని చెప్పినారు. సో మనం పైకి కూడా వెళ్దాం ఒకసారి.
మీరు కనుక చూసుకున్నట్లయితే కర్రలు చూడండి, ఇవి ఎంత ఉన్నాయో. అసలు ఈ ఇలాంటి గుహలకి కర్రలు ఎలా తెచ్చిందో ఏమో, నాకైతే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకసారి చూడండి, నా పైన గబ్బిలాలు బీభత్సంగా ఉన్నాయి. వెళ్దాం పైకి, లైట్ పట్టుకొని. వాళ్ళు చెప్పింది నిజమే. ఇక్కడ దానా ఇస్తావా చూడండి, చిన్న రంధ్రం లోపలికైతే ఉంది. గబ్బిలాలు పోతా వస్తూ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఇక్కడ పరిస్థితి. గబ్బిలాలు బాబా బాబా అవి తిరుగుతూ ఉంటే వాటి గాలికి నాకైతే చల్లగా ఉంది. ఇంక మనము ఇంకా పైన ఉన్నాయి కానీ రంధ్రాలు పోలేం, పోనీకి మనకైతే ఛాన్స్ లేదు అసలు. ఇదిగా బ్రో. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మనము చాలా adventure వీడియోస్ చేస్తూ ఉంటాము. ఎంతవరకు ఉందో అందరికైతే చూపించగలం, అంతకంటే మనం రిస్క్ చేయలేము. ఇలాంటి ఇంకా మనము మీ ఏరియాలో కూడా ఇలాంటి గుహలు గినా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఊరి వాళ్ళు అంటూ ఉంటారు అంత దూరం ఉంది ఇంత దూరం ఉందని. మీరు కనుక కామెంట్ చేస్తే మేము వచ్చి నిజంగా ఎంత దూరం ఉందో ఏమో చూపించి చేస్తాము. అలాంటి ఎందుకంటే adventure బ్లాగ్ చేయడమే మా యొక్క అంబిషన్ కాబట్టి. ఇంకా మనం లేట్ చేయకుండా బయటికి వెళ్ళేసి మిగతా విషయం మాట్లాడుకుందాం. ఎక్కినాం కానీ దిగాలంటే కూడా అట్నే ఇబ్బంది, జారుతూ ఉంది అంతా. ఇక్కడ చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి, ఎందుకంటే ఆ రంధ్రాలు పాములు కూడా పడుకొని ఉంటాయి. నా కాళ్ళు జారుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనము గుహలోకి వచ్చి చాలాసేపు అయింది, ఊపిరాడంలా బయటికి వెళ్దాం. ఎట్లయితే వచ్చినామో అట్లే పోవాలి ఇప్పుడు మనం బయటికి. చూడండి ఎంత కష్టమో, చిన్న చిన్న రంధ్రాలు కదా, అంత ఈజీగా పట్టం. మొత్తానికైతే చూడండి, చిన్న రంధ్రం నుంచి బయటకైతే వచ్చేసిన. ఇదేనా ఫ్రెండ్స్ చూసినారు కదా ఎంత కష్టపడితే మేము వీడియో చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీ సైడ్ నుంచి మాకు కూడా సపోర్ట్ కావాలి. సపోర్ట్ అంటే ఏం లేదబ్బా, లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే వీడియో ఏ విధంగా ఉంది, ఇంకా మేము ఏమన్నా మంచిగా తీయాలన్నా లేకపోతే మీ సైడ్ ఉన్న గుహల గురించి వాటి గురించి వీడియో కామెంట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు చెప్పిన టిప్స్ అన్ని ఫాలో చేసి మీకు నచ్చిన విధంగా మేమైతే వీడియో చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. మరొక మన యొక్క adventure వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye, జై హింద్.